హాయ్ ఫ్రెండ్స్, మేము యాదగిరిగుట్ట పోదాం అనుకున్నాం, కానీ రెండు రోజుల నుంచి ఇగో ఇంతగానో వర్షాలు ఉన్నాయి. యాదగిరిగుట్ట cancel అయింది. మా అబ్బాయికి ఎంటికలు కూడా తీయలేము ఇంకా. చూడండి, థర్డ్ ఫ్లోర్ మేము వచ్చింది. ఇదే మా ఊరంతా. థర్డ్ ఫ్లోర్కి వస్తే ఇదంతా కనిపిస్తుంది. ఇంత పైకి ఎప్పుడు ఎక్కం, చలి పెడుతుంది బాగా బయటికి వస్తే. ఈదులపల్లి చెరువు. ఇగో ఇది మా ఊరు, మా ఊరు పక్కన ఉంటుంది ఈదులపల్లి చెరువు. నిన్న మొన్న వర్షానికి అంతగానం నిండిపోయింది చూడు. వరి చేనులు కూడా సగం నిండిపోయినాయి. అవన్నీ వాటర్ పోవాలి. అక్కడ కనిపించేదేమో మా చేను. వరి చేను కూడా నిండిపోయింది మా వరి చేను అంతా. ఆ వాటర్ అన్నీ పోతే మా చేను మంచిగా అవుతుంది. ఇంక మా ఇంటి పైకి వస్తే ఇవన్నీ కనిపిస్తాయి, కానీ మేము ఎప్పుడు ఎక్కం. ఇంత పైకి ఎక్కాలంటే కొంచెం కష్టం నాకు కూడా. ఉంది శివాలయం, ఈ పక్కన హనుమాన్ టెంపుల్. పోతున్నాం, నాకు చలి పెడుతుంది, మళ్ళీ జ్వరం వస్తే మా బాబుకి.
ఇదే మా ఊరు. ఇక్కడ కనిపించేది మా ఊరు చెరువు. అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక ఆడ కనిపించేది మా ఊరు చెరువు. జూమ్ చేస్తే కనిపిస్తున్నాయి. చాలా వన్ కిలోమీటర్ ఉంటుంది మా ఇంటి నుంచి. అక్కడ ఆ బ్లూ కలర్ దాని వెనకాల కనిపించినాయి అది. ఇక ఆ వాటర్ అన్ని ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ వాటర్ కనిపించేది మా పొలాల నుంచి పోతున్నాయి. ఇది జర కొంచెం మా దానికి దగ్గర దూరం ఉంటుంది. ఆ వాటర్ అన్ని మా చెర్లకి, మా చెరువు అన్నీ ఈ ఊరు చెరువు, మా పక్క విలేజ్ చెరువు ఇది. ఇది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది మా ఇంటి నుంచి. ఎక్కువనే ఉంటుంది, అంటే రూట్ ఇటు నుంచి ఉండదు కానీ అది ఇది అక్కడ జూమ్ చేస్తే మీకు ఇట్లా కనిపిస్తుంది. ఇక్కడ చెరువు నిన్న నుంచి, నిన్న ఒక్కరోజు ఫుల్ వర్షాలు పడకంగా మొత్తం నిండిపోయినాయి అన్ని వాటర్కి. ఇది మా విలేజ్ అయితే ఇది ఈ ఇది ట్యాంక్ మా విలేజ్ది. జూమ్ చేస్తే ఇట్లా కనిపించేస్తుంది మొత్తం. ఇది మా విలేజ్. ఇంతే ఫ్రెండ్స్, ఓకే, ఇంతే. ఇక వాటర్ ఇట్లా వెళ్తున్నాయి ఇదంతా ఇది.